స్వేచ్ఛ అనడానికి వినడానికి రెండక్షరాల పదమే అయినా దాని భావం 1857 సిపాయిల తిరుగుబాటు నుంచి 1947 కట్టుబానిసత్వ విముక్తి వరకు జరిగిన ఎందరో మహానుభావుల సుదీర్ఘ స్వాతంత్ర సమరమంతా. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజ్, మంగల్ పాండే, ఝాన్సీ రాణి, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీల లాంటి స్వాతంత్ర యోధుల త్యాగమంతా. విదేశీ ఉక్కుపాదాల కింద నలిగిపోతున్న దేశానికి తమ ప్రాణాలను ఉరికంబాలకు అర్పించి యావత్ జాతికి ఊపిరలూదిన ఎందరో మహానుభావుల ప్రాణత్యాగ వాయువులంతా. అర్ధరాత్రి స్వాతంత్ర్యం ఏ రాత్రికి రాత్రో ఒక్కసారిగా రాలే. ఎన్నో ఏళ్ల ఎందరో మహానుభావుల త్యాగశీలుల సుదీర్ఘ పోరాట ఫలితమిది. దేశమంటే మట్టి కాదో, ఈ దేశమంటే మనుషులు అన్నారు గురజాడ. ఇప్పుడు ఆ మహానుభావుని గుర్తు చేసుకోవాల్సిందే. ఎందుకంటే దేశభక్తి అంటే ఆగస్టు 15 పొద్దున్నే పుట్టి ఖద్దరు బట్టలు, గాంధీ టోపీలతో ఒంటికి పూసుకున్న మూడు రంగులతో త్రిరంగ జాతీయ పతాకాన్ని ఎగరేసి స్వీట్లు ఇచ్చి స్వీట్లు పంచుకునేది కాదు దేశభక్తి. పాకిస్తాన్తో వన్డే మ్యాచ్ చూస్తున్నంతసేపు, బార్డర్లో మన పోరాట యోధుల సన్నివేశాలు టీవీలో చూస్తున్నంతసేపు నెక్కబొడిచిన రోమాలు, మరిగిన రక్తం చప్పున చల్లార్చిపోయేది కాదు దేశభక్తి. సినిమా హాల్లో జనగణమన ప్రదర్శించుకుని అటెన్షన్లో నిలబడి ప్రదర్శించుకునేది కాదు దేశభక్తి. ఇలా సంవత్సరానికి ఏ రెండు సార్లు వేషాలు వేసుకుని తిరంగ పతాకాలు ఎగరేసి స్పీచ్లు ఇచ్చి స్వీట్స్ పంచుకోవడంతో మర్చిపోయేది కాదు దేశభక్తి. అసలు దేశం అంటే ప్రపంచ పటంలో ఒక పక్కగా అప్పుడే విప్పిన పకోడీ పట్లం షేప్లో ఉన్న కనపడే గీతలు, బార్డర్లు కాదు టైంపాస్గా గుర్తు తెచ్చుకోవటానికి. దేశం అంటే చుట్టూ హిమాలయాలు, సముద్రాల మధ్యన ఒట్టి భూభాగం కాదు. గురజాడ గారి మాటల్లో దేశమంటే నీ ప్రక్కన, నీ ఎదురుగా, నీ వెనుక నీతో ఉన్న జనసమూహం అనే ఎరుక నీకుందా? నిజంగా నీ చుట్టూ పక్క అందరూ కలిస్తేనే దేశమనే జ్ఞానం నీకుంటే బార్డర్లో పక్క దేశంతో యుద్ధం అప్పుడో, పాకిస్తాన్లో క్రికెట్ మ్యాచ్ అప్పుడో ఉడికిపోయే నీ రక్తం నీ తోటి మనిషి అసహాయ స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కలుగుతుంది, మరుగుతుంది. నిజమైన దేశభక్తి నీ తోటి మనిషి అనేవాడు ఎవడైనా వాడు బాగు కోరటం దేశం. మళ్ళీ గురజాడ గారి మాటల్లో దేశమంటే మట్టి కాదు, దేశమంటే నీ ప్రక్కవాడు, నీ వెనకవాడు, నీ సమూహం అందరూ కలిసి దేశం. జై హింద్.